నమస్తే, నేను మీ మచ్చేందర్. మీకు ఒక చిన్న ముచ్చట చెప్పాలనుకుంటున్నా, మనకు అర్థమయ్యే భాషలో అర్థమయ్యే రీతిలోనే చెప్తాను. ఏమిటంటే, ప్రతి సంవత్సరానికి ఒకసారి వచ్చే సంక్రాంతి పండగకి ఒక వింతను చూస్తాం. వింత అంటే అది మనందరం చూసిందే, చాలా మంచిది, మనందరికీ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అది ఏమిటంటే, గంగిరెద్దుని తీసుకొని ఒక మనిషి ఇంటింటికి తిరుగుతూ సంక్రాంతి పండగ టైంలో మనకు కనిపిస్తుంటాడు. ఆ గంగిరెద్దు, ఆ మనిషి వాళ్ళు వేసుకున్న వేషధారణను చూసి మనందరం చాలా ఇంప్రెస్ అయిపోతాం, చూస్తుంటాం. అలాగే ఎంత మంచిగా నీట్గా ఆ ఆవును తయారు చేసిండు, ఆ ఎద్దును తయారు చేసిండు, ఆయన కూడా కలర్ కలర్ బట్టలు వేసుకుండు, ఆవుకు కూడా కలర్ కలర్ బట్టలు వేసిండు అని చెప్పేసి మనం ఒక వింతగా చూస్తుంటాం. ఇక తెలియని వాళ్ళైతే ఇంకా వింతగా చూస్తారు, ఇక రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఇది కామన్లే అని చెప్పేసి అనుకుంటాం. అలాగే ప్రతి 5 సంవత్సరాలకు వచ్చే ఎలక్షన్లు కూడా అలాగే ఉంటాయి. అది ఎంపీటీసీ రూపంలో కావచ్చు, జెడ్పీటీసీ రూపంలో కావచ్చు, సర్పంచ్ రూపంలో కావచ్చు, ఎమ్మెల్యే రూపంలో కావచ్చు, ఎంపీ రూపంలో కావచ్చు. ఈ గంగిరెద్దు ఇక్కడ ఎవరంటే ఇప్పుడు ప్రజెంట్ కంటెంట్ చేసే ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు. గంగిరెద్దును తెచ్చే మనిషి ఎవరంటే ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఎంపీ కావచ్చు. ఆ క్యాండిడేటు ఎంత రంగురంగుల బట్టలు వేసుకొని కలర్ఫుల్గా రెడీ అయ్యి, అలాగే ఆ గంగిరెద్దును కూడా అంతే కలర్ఫుల్గా సిద్ధం చేసి ప్రజల్లోకి వెళ్ళి ఓట్లాడడానికి సిద్ధమవుతున్నాడు. అదే ఇప్పుడు మన తెలంగాణలో జరగబోయే local body elections. ఈయన ఎంత కలర్ఫుల్గా రెడీ అయ్యి ఆ గంగిరెద్దు అంటే జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఆ గంగిరెద్దును కూడా అంతే కలర్ఫుల్గా సిద్ధంగా చేసి ప్రజల్లోకి తీసుకుపోయి మభ్యపెట్టి ఇక వాళ్ళకి నచ్చి ఓట్లు వేయించుకుంటాడు. కనీసం ఆ గంగిరెద్దు నయం, ఎందుకంటే ఆ మనిషి తర్వాత కనిపిస్తాడు, ఆ ఎద్దు కూడా కనిపిస్తుంది. కానీ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఎలక్షన్లకు వచ్చే ఈ గంగిరెద్దులు 5 సంవత్సరాలకు ఒకటేసారి కనిపిస్తారు, మధ్యాహ్నం కనిపించరు, మధ్యలో అంత కలర్ఫుల్గా కనిపించరు, అన్ని నాటకాలు ఆడరు, అన్ని వేషాలు వేయరు, అన్ని అబద్ధాలు చెప్పరు. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ ఎలక్షన్లు ఎంతమంది జీవితాలను నాశనం చేస్తుందో ఒకసారి అర్థం చేసుకోవాలి. అలాగే మన తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి ఒక 2 సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్. ఈ 2 సంవత్సరాలలో మనం గెలిపించుకున్న నాయకులు లేదా ఓడిపోయిన నాయకులు మనం ఫోన్ చేస్తే లేపిరా, మనం మెసేజ్ చేస్తే రిప్లై ఇచ్చిరా, మనకి ఏదైనా ఆపద వస్తే వాళ్ళకి ఫోన్ చేస్తే మనకు రెస్పాన్స్ అయ్యరా, లేదా మన గ్రామాలకు ఏదైనా ఫండ్ కావాలి, మన గ్రామాలకి ఈ పని కావాలి, మన గ్రామాలలో ఉన్న సమస్యలు తీసుకుపోతే ఈ 2 సంవత్సరాలలో వాళ్ళు ఏ విధంగా రెస్పాన్స్ అయ్యారు అని ఒక్కసారి ఆలోచించుకోండి. గంగిరెద్దు రూపంలో గంగిరెద్దుతో పాటు వాళ్ళు కూడా వస్తారు, సేమ్ కలర్ఫుల్గా బట్టలు వేసుకొని. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఓట్లు అడగడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఖచ్చితంగా అందరి యొక్క సామెతను గుర్తుపెట్టుకొని వాళ్ళకి ప్రశ్నించండి, నేను మీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీరు ఎందుకు లేపలే, ఈరోజు జెడ్పీటీసీ రూపంలో వస్తురు, ఎంపీపీ రూపంలో వస్తురు, సర్పంచ్ రూపంలో వస్తురు. మీరు ఆ రోజు పవర్లో లేనప్పుడే మీకు ఫోన్లు చేస్తే మీరు మాకు రెస్పాన్స్ కాలేరు, మిమ్మల్ని నమ్మి కూర్చుంటే. ఈరోజు పవర్ అయిపోయిన తర్వాత మీరు మాకు ఏ విధంగా రెస్పాన్స్ అవుతారని చెప్పేసి ప్రశ్నించండి. ప్రశ్నించకపోతే ఇప్పుడు వాళ్ళు ఓట్లు వేయించుకుంటారు. ఓట్లు వేయించుకున్న తర్వాత మళ్ళీ సరిగ్గా 5 సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తారు. ఆ 5 సంవత్సరాలలో వాళ్ళు ఎప్పుడు కూడా కనిపించరు. సేమ్ అలాగే మనం ఏడ్చుకుంటూ కూర్చోవాల్సి వస్తుంది. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకొని ప్రశ్నిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నా ఈ ఛానల్ని ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ thank you so much. ఈ యొక్క సబ్జెక్ట్, ఈ యొక్క నేను చెప్పేది కూడా చాలామందికి రీచ్ అవ్వాలంటే మీరు కొద్దిగా లైక్, షేర్, కామెంట్ రూపంలో మీ యొక్క అభిమానాన్ని తెలియజేస్తే ఇది చాలామందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై హింద్, జై భారత్.